తమ అభిమాన నాయకుడు నారా రామ్మూర్తి నాయుడు కడసారి చూపు కోసం అధిక సంఖ్యలో రాజకీయ నాయకులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని సందర్శించి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఆదివారం ఉదయం నారావారిపల్లిలో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని కడసారి దర్శించుకోవడం కోసం నారా రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. ప్రముఖులు మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, Chandragiri, Satyavedu, Palamaneru, Chittoor, Srikalahasti, Venkatagiri, Puthalpattu, Nagiri ఎమ్మెల్యేలు Pulivarthi Nani, K Adimulam, N Amarnath Reddy, Gurajala Jaganmohan, Bojjala Sudheer Reddy, K Ramakrishna, K Muralimohan, Gali Bhanuprakash, మాజీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ ఎం మోహన్ బాబు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి, మాజీ ఎమ్మెల్యేలు మోహన్, శ్రీనాథ్ రెడ్డి, ఏఎస్ మనోహర్, చదలవాడ కృష్ణమూర్తి, ఎస్వి నాయుడు, ప్రముఖ సినీ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్, మంచు మనోజ్, నాగశౌర్య, టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, చుట్టుపక్కల గ్రామస్తులు నారా రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని సందర్శించి ఆయన ఆత్మకు శాంతి కలగాలని నివాళులర్పించి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.